అందరికీ నమస్కారం. బిర్యానీలు, పులావ్ల్లో ఎన్నో రకాల వెరైటీస్ ఉంటాయి. అయితే భీమవరం రాజుల పులావ్ టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మంచి అరోమాతో గుమగుమలాడుతూ ఎంతో రుచిగా మంచి స్పైసీగా ఉండే ఈ పులావ్ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం కిలో చికెన్ తీసుకొని చక్కగా కడిగి అస్సలు నీళ్లు లేకుండా జాలిగరిటెలో వేసి వడకట్టుకుని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఒక గిన్నెలో వేసుకొని 1 స్పూను ఉప్పు, 3 స్పూన్ల వరకు కారం, పావు స్పూను పసుపు, 1 స్పూను వేయించి దంచిన జీలకర్ర పొడి, 1 స్పూను వేయించి దంచిన ధనియాల పొడి వేసి ఇదంతా ముక్కలకి పట్టేలా బాగా కలపాలి. ఈ ముక్కలు ముందుగా నూనెలో వేయించుకుంటాం కాబట్టి నీళ్లు ఎక్కువ ఊరిపోకుండా ఉండడం కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండానే కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి పావుగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఈలోగా మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్లో 3 స్పూన్ల ధనియాలు, అర స్పూను జీలకర్ర, 1 స్పూను సోంపు, 1 స్పూను మిరియాలు, 1 అనాస పువ్వు, 1 దాల్చిన చెక్క, 3 నల్ల యాలకులు, 8 వరకు యాలకులు, చిన్న జాపత్రి, 2 మరాఠీ మొగ్గలు, 5-6 లవంగాలు, కొద్దిగా రాతి పువ్వు, చాలా కొద్దిగా జాజికాయ ముక్క వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఇవి మాడిపోకుండా మిక్సీలో వేసినప్పుడు ఈజీగా గ్రైండ్ అయ్యేలా 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారనిచ్చి మెత్తని పొడిలా గ్రైండ్ చేసి ఇందులో ఉండే వాసన పోకుండా ఉండడం కోసం మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 5-6 జీడిపప్పు పలుకుల్ని, 1 స్పూను గసగసాలని తీసుకొని గంటపాటు నీళ్లలో నానబెట్టి ఇలా తక్కువ క్వాంటిటీలో రుబ్బేటప్పుడు మిక్సీలో నలగదు కాబట్టి రోట్లో వేసుకుని చాలా మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పులావ్ చేయడానికి అనుకూలంగా ఉండే గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని 4 స్పూన్ల వరకు నూనె వేసుకుని నూనె కాగిన తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని మొత్తం అంతా ఒకేసారి వేసేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ విడివిడిగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం అంతా ఒకేసారి వేసి ఫ్రై చేసినట్లయితే నీళ్ళు ఎక్కువ ఊరిపోయి కూరలా అయిపోతుంది కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ విడివిడిగా ఫ్రై చేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ముక్కల్ని రెండు వైపులా తిరిగేస్తూ వేయించుకోవాలి. ఇంతకుముందు మేము భీమవరం రాజులింట్లో రెంటుకుండేటప్పుడు ఆ ఆంటీ ఈ రెసిపీ నేర్పించారనమాట. ఆ ఆంటీ వారి పేరు చెప్పమని అడిగారు. సుగుణ ఆంటీ, ఈ రెసిపీ నేర్పించినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు. దాదాపు 10-15 నిమిషాల పాటు వేయించేసరికి ఇవి చక్కగా వేగి ఇలా కొంచెం గట్టిపడుతూ ఉంటాయి. ఈ స్టేజ్లో వీటిని ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే విధంగా మిగతా ముక్కలన్నింటినీ కూడా కొద్ది కొద్దిగానే వేసుకుంటూ వేయించుకోవాలి. ఇలా అన్ని ముక్కల్ని వేయించుకుని ఒక గిన్నెలో తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ అంతా చేసుకోవాలి.
ఈ పులావ్ కోసం తప్పనిసరిగా చిట్టుముత్యాల బియ్యాన్ని మాత్రమే వాడుకోవాలి. ఇవి లేనట్లయితే సోనా మసూరి బియ్యమైనా వాడుకోవచ్చు, కానీ బాస్మతి రైస్ మాత్రం వాడకూడదు. ఇక్కడ నేను కిలో చికెన్కి దాదాపు 3/4 కిలో వరకు ఈ బియ్యాన్ని తీసుకుంటున్నాను. ఇవి చూడ్డానికి చాలా చిన్నగా నూకలంత సైజులో ఉంటాయి, కానీ వాసన మాత్రం బాస్మతి రైస్ లాగా గుమగుమలాడుతూ ఎంతో మంచి ఫ్లేవర్తో ఉంటాయి. ఏ బిర్యానీలకైనా మనం బియ్యాన్ని కడిగి నానబెట్టుకుంటాం, కానీ ఈ పులావుకు మాత్రం బియ్యాన్ని కడగకుండానే వాడుకోవాలి. ఒకవేళ దుమ్ము లాంటిది ఏదైనా ఉంటే పొడి బట్టతో తుడుచుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న 3/4 కిలో బియ్యాన్ని ఏదైనా గ్లాస్తో కొలుచుకుని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఈ బియ్యం 3 గ్లాసులు అయ్యాయి. తర్వాత ఈ పులావ్కి ఇంపార్టెంట్ అయిన ఇంగ్రీడియంట్ ఏంటంటే సాంబార్లో వేసుకునే చిన్నుల్లిపాయలు. వీటిని తొక్కలు ఒలిచి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇంతకుముందు స్టవ్ మీద చికెన్ వేయించుకున్న గిన్నెలోనే 3 స్పూన్ల నూనె వేసుకుని 5-6 స్పూన్ల వరకు నెయ్యి వేసి ఇవి కాగిన తర్వాత 4 ఎండుమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసి ఒక నిమిషం పాటు వేయించుకుని ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసిన ముక్కలు కూడా వేసి వీటిని కూడా వేయించుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఎర్రగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, చాలా సన్నగా తరిగిన కొంచెం పుదీనా, కొత్తిమీర, 4-5 పచ్చిమిర్చీలను కట్ చేసిన ముక్కలు వేసి వీటితో పాటు చిన్నుల్లిపాయల్ని ఇంకా 2-3 స్పూన్ల వరకు కసూరి మేతిని కూడా వేసి 4-5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా చక్కగా వేగిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, తినే కారానికి తగ్గట్టు 2-3 స్పూన్ల వరకు కారం, పావు స్పూను పసుపు వేసి కొలిచిపెట్టుకున్న చిట్టుముత్యాల బియ్యాన్ని కూడా వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా ఇవి విరిగిపోకుండా కలుపుతూ వేయించుకోవాలి. ఈ బియ్యానికి ఉప్పు, కారం ఇందులో ఉండే ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టి నేతిలో చక్కగా వేగే వరకు దాదాపు 10 నిమిషాల పాటు మంట లో ఫ్లేమ్లోనే ఉంచి కంటిన్యూస్గా కలుపుతూనే వేయించుకోవాలి. ఇవి ఎంతవరకు వేగాలి అనంటే వీటిలో ఉండే పచ్చిదనం పోయి కొంచెం గలగలమనే సౌండ్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగని మరీ ఎర్రగా అయ్యే వరకు వేయించకూడదు. కొద్దిసేపు ఇలా వేయించిన తర్వాత ఈ రైస్కి సరిపడినంత, అలాగే మనం ఇందులో వేయబోయే చికెన్కి కూడా సరిపోయేంతగా, అంటే దాదాపు 3 టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి అంతా కూడా వేసుకోవాలి. ఈ పులావ్ కొంచెం ఘాటుగా స్పైసీగానే ఉంటుంది కాబట్టి మసాలా పొడి అంతా వేసేస్తున్నాను. ఒకవేళ తక్కువ ఘాటు కావాలి అనుకునే వాళ్ళు మసాలా పొడి క్వాంటిటీని తగ్గించి వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉండే పచ్చిదనం కూడా పోయి ఈ ఫ్లేవర్ అంతా కూడా బియ్యానికి పట్టేలా మరికొంచెం సేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల నీళ్ల చొప్పున మొత్తం 6 గ్లాసుల నీళ్లను బాగా మరిగించి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో జీడిపప్పు గసగసాల పేస్ట్ కూడా వేసి ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు చెక్ చేసుకొని అవసరమైతే ఉప్పు అడ్జస్ట్ చేసుకొని అరచెక్క నిమ్మరసం కూడా పిండి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం నీళ్లు వేయడంతో అడుగున పట్టేసే అవకాశం ఉంటుంది కాబట్టి అలా అడుగు పట్టేయకుండా జాగ్రత్తగా గరిటతో కలుపుకోవాలి. బియ్యం ఎప్పటి వరకు వేయించాం కాబట్టి వేడిగా ఉన్న బియ్యంలో చల్లనీళ్లు పోసినట్లయితే అన్నం అంతా ముద్ద ముద్దగా అయిపోయే అవకాశం ఉంటుంది కనుక ఇలా వేడివేడి నీళ్లు మాత్రమే పోసుకోవాలి. అన్నం విరిగిపోకుండా ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూత పెట్టి 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి మరోసారి అన్నాన్ని నెమ్మదిగా కలిపి వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలన్నీ ఇందులో వేసి ఒకసారి బాగా కలపాలి. ఈ చికెన్ ముక్కలన్నీ ఈ అన్నంతో బాగా కలిసినట్లయితే ఇందులో ఉండే మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్కి కూడా బాగా పడతాయి. ఈ పులావ్ రాజుల ఇళ్లలో చేసినా కానీ లేదా క్షత్రియ హోటల్స్లో తిన్నా కానీ చాలా ఎక్కువ నెయ్యి వాడతారు కాబట్టి మనం తింటూ ఉంటే చేతి నిండా నెయ్యి అంటుకుంటూనే ఉంటుంది. అయితే ఇక్కడ నేనంత నెయ్యి వాడలేదు, కానీ మీకు ఇష్టమైతే మరి కొంచెం వేసుకోవచ్చు. అన్నం ఒకసారి కలిపిన తర్వాత ఇలా ఒక మెతుకు తీసి చెక్ చేసుకుంటే కొంచెం పదునెక్కువ ఉన్నట్టు అనిపిస్తే అన్నం సరిగ్గా ఉడకడం కోసం ఇక్కడ నేను ఇంకొక అరగ్లాసు వేడివేడి నీళ్లు పోసి కలుపుతున్నాను. ఇక్కడ మనం తీసుకున్న బియ్యం క్వాలిటీని బట్టి నీళ్లు ఎక్కువ తక్కువ పట్టొచ్చు. అయితే ఈ స్టేజ్లో నీళ్లు వేసుకునేటప్పుడు వేడి నీళ్లు మాత్రమే వేసుకోవాలి. అన్నమంతా చక్కగా సర్దేసిన తర్వాత స్టవ్ మీద పాత అట్ల పెనం పెట్టుకుని ఈ గిన్నెని పెట్టి మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 10 నిమిషాల పాటు దమ్ పెట్టిన తర్వాత మూత తీసి పైన ఫ్లేవర్ కోసం 2 స్పూన్ల వరకు నెయ్యి వేసి జాగ్రత్తగా కలిపి మళ్ళీ మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసి కొద్దిసేపు అలాగే వదిలేయాలి. ఇలా చేయడం వల్ల అన్నం కొంచెం బిగుసుకుని పొడి పొడిగా తయారవుతుంది. ఇలా 10 నిమిషాల పాటు అన్నం సెట్ అయిన తర్వాత మూత తీసి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఘుమఘుమలాడుతూ స్పైసీగా మంచి ఫ్లేవర్తో ఎంతో రుచిగా ఉండే ఈ బిర్యానీకి ఎలాంటి సైడ్ డిష్ అవసరం లేకుండానే ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు. ప్రత్యేక పద్ధతిలో చేసుకునే ఈ టేస్టీ పులావ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.